నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వారంలో కోల్డ్ ఫ్రంట్ ఒకటి ఉందన్నమాట. ఇక రాత్రులు ఫుల్గా టెంపరేచర్ పడిపోతుంది. టెంపరేచర్ పడిపోవడం వల్ల మన బ్యాక్ యార్డ్లో ఎన్ని రకాల అయితే కూరగాయల మొక్కలు ఉన్నాయో వాటికి పిందెలు కాయలైతే ఉన్నాయండి. ఈ ఫాల్ సీజన్లో కూడా బాగా చల్లగా అవుతుంది నవంబర్ టైంకి. ఇక వింటర్ ఫ్రాస్ట్లో ఏం జరుగుతుందంటే రాత్రుల పూట ముఖ్యంగా ఈ కాయగూర మొక్కలకి వాటికి ఉన్న పిందెలన్నిటికీ కూడా బాగా నీరు పట్టేస్తుందన్నమాట. నీరు పట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి మనం ఫ్రోజన్ వెజిటేబుల్స్ ఎలా తయారవుతాయో, రాత్రులు చలి ఎక్కువగా ఉంటే చెట్ల పైన ఉన్న కూరగాయలన్నీ కూడా ఫ్రోజన్ వెజిటేబుల్స్ లాగా అలా నీరు గట్టిపోతాయి అన్నమాట. అవి మళ్ళీ వండుకొని తింటే అంత ఓ గ్రేట్ టేస్ట్ ఏమీ ఉండవు. సో అలా కాదని చెప్పేసి కోల్డ్ ఫ్రంట్ స్టార్ట్ అవ్వడానికి ముందే మన బ్యాక్ యార్డ్లో ఉన్న అన్ని కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా అవి పిందెల్లాగానే ఉన్నాయండి, పెద్దగా కాయలు కూడా అవ్వలేదు. కానీ చలి రాబోతుందని చెప్పేసి ఇక మొత్తం కూరగాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా కోల్డ్ ఫ్రంట్ స్టార్ట్ అవుతుంది అనగానే అన్నిటికంటే ఫాస్ట్గా చనిపోయే మొక్క బీరకాయ మొక్క. బీరకాయ మొక్క చలిని అస్సలు అంటే అస్సలు తట్టుకోలేదు. ఒక రెండు సార్లు చలి తగిలినా, చల్లటి గాలి బాగా వీచినా ఆ మొక్క ముందు చనిపోతుంది. అమెరికాలో ముఖ్యంగా ఈ ఫాల్ సీజన్ నుంచి వింటర్ సీజన్ వరకు బాగా వర్షాలు పడతాయండి. వర్షాలు పడి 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 చలి కూడా ఎక్కువగా అవుతుందన్నమాట. ఆ పడే వర్షం ఏంటంటే చలిని తీసుకొస్తూ ఉంటుంది. సో ఇప్పుడు వర్షాలు సీజన్ కూడా స్టార్ట్ అయ్యాయి, బాగానే అడప తడప వర్షాలు అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఇంకా ఈ ఫాల్ సీజన్లో ఇక్కడ బోల్డన్ని వర్షాలు పడి ఉండాలి ఈ పాటికి. ఈసారి మాత్రం కరెక్ట్గా సీజన్ ఎండింగ్లో ఎండలు బాగా ఎక్కువైపోయి ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ నా ఫేవరెట్ కూరగాయలు ముఖ్యంగా చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. చిక్కుడుకాయలు ఎన్నిసార్లు తిన్నా తనివి తీరదన్నట్లే ఉంటుంది. నాకైతే పర్సనల్గా అంత ఇష్టం అండి. ఇక సీజన్ స్టార్ట్ అవ్వడానికి ముందు ఈ కూరగాయలన్నిటికీ అన్నిటి కూరగాయ మొక్కలు పెంచడానికి వీటన్నిటికీ కొంచెమో గొప్ప హార్డ్ వర్క్ అయితే చేశాను. ఈ సమ్మర్ సీజన్లో నేను లేను కాబట్టి పర్లేదు, అనుకోకుండా కొంచెమో గొప్ప హార్వెస్ట్ కూడా చేసుకోగలిగాను అనమాట. అవే చెప్తున్నాను కదండి, మనము మనుషుల పైన నమ్మకం పెట్టుకున్నా మనల్ని డిసప్పాయింట్ చేస్తారేమో కానీ బ్యాక్యార్డ్లో ఒక నాలుగైదు రకాల కూరగాయ మొక్కలు మీరు వేసుకున్నారంటే ఏ రోజు మన బ్యాక్యార్డ్ మనల్ని ఎప్పుడూ డిసప్పాయింట్ చేయదు.
నేను ఇండియా నుంచి వచ్చి కూడా ఇంచుమించు ఒక మూడు నెలలు అయితే అవడానికి వచ్చిందండి. అయినా సరే నా బ్యాక్ యార్డ్లో ఇప్పటికీ నేను ప్రతి హార్వెస్ట్ మీకు చూయించలేకపోవచ్చు. ఎందుకంటే ఒకటి రెండు కోసిన సిల్లీగా ఉంటుందేమో అని నేను చూయించను. ఎక్కువ శాతంలో హార్వెస్ట్ చేసినప్పుడు మాత్రమే మీ అందరికీ చూపిస్తానన్నమాట. కానీ నా బ్యాక్ యార్డ్లో ఏదో ఒక కూరగాయలు వండుకోవడానికైతే రెడీగా ఉంటాయి. నేను హార్వెస్ట్ చేసుకుంటానే ఉంటానన్నమాట.
సో ఇవి వచ్చేసి కాకరకాయలు అనమాట. ఈరోజు కాకరకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నా.
ఈ కాకరకాయ మొక్కలు పెంచుకోవాలి అన్నా వీటిని మనం సీడ్స్ నుంచే గ్రో చేస్తాం కదా. ఈ కాకరకాయ కొంచెం పేచీదారని చెప్తాను. ఈ కాకరకాయ నేను సెకండ్ టైం హార్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఒక రెండు మూడు కాయలు వచ్చాయి, అవి కూడా పండిపోయి ఉన్నాయి. నేను చాలా లేట్గా నోటీస్ చేశాను, ఇక అది ఎప్పుడు రికార్డ్ చేయలేదు. ఇది సెకండ్ హార్వెస్ట్ అనమాట. ఈ కాకరకాయ సీడ్స్ కనుక హెల్తీగా లేకపోతే అండి త్వరగా జర్మినేట్ అవ్వవు, చాలా స్లోగా జర్మినేట్ అవుతాయి హెల్దీ లేని కాకరకాయ సీడ్స్ అయితే. అదే మీరు ఒక మంచి వెరైటీ హెల్దీ సీడ్స్ తీసుకొచ్చి నాటు పెట్టారంటే చాలా త్వరగా జర్మినేట్ అవుతాయి. ఎనీవేస్, కాకరకాయ, పొట్లకాయ ఇవి రెండు కాస్త పేచీదార్ విత్తనాలు. ఇవి గనక మంచి టెంపరేచర్లో వేస్తే, అంటే అనుకూలమైన వాతావరణంలో కరెక్ట్ టైంకి వేయాలన్నమాట. వేస్తే గనక చాలా ఫాస్ట్గా జర్మినేట్ అయ్యి మనకి సీజన్ ఎండింగ్లో మనము ఎన్నోసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది. ఈ ఇయర్ నేను కాకరకాయ విషయంలో చాలా తప్పు చేశాను. అదేంటో నాకు తెలుసు, కానీ నేను ఉండనని నాకు తెలుసు. సరే వస్తే వచ్చాయి లేకపోతే లేదు అన్నట్లు నేను రాంగ్ ప్లేస్లో కూడా వాటిని నాటు పెట్టాను అనమాట. ముఖ్యంగా టెక్సస్లో ఏదైతే మనం గ్రౌండ్లో మొక్కలు పెడదామని అనుకుంటామో ప్రతి ఇంటికి బ్యాక్ యార్డ్ ఉంటుందండి. అంటే ఇంటి వెనుక కాస్త కూస్త స్థలం ఉంటుంది. ఆ స్థలంలో మనం మొక్కలు నాటుకుందామని ఆశపడ్డామంటే ఆ ఆశ అడియాసే. ఎందుకంటే ఇక్కడ నేలలో ఎక్కువగా క్లే ఉంటుందన్నమాట, బంకమట్టి. ఆ బంకమట్టి వల్ల డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉండదు. సో మనం విత్తనాలు భూమిలో నాటు పెడితే ఆ పోసిన నీళ్లు సరిగ్గా లోపలికి ఇంకకుండా విత్తనాలు కుళ్ళిపోతాయి. దాంతోపాటు ఇక్కడ నేలలో పెస్ట్ చాలా ఎక్కువ అన్నమాట. మనం ఏదైనా విత్తనాలు పెడితే బోళ్ళన్ని పురుగులు ఆ విత్తనాలు తినేస్తూ ఉంటాయి. అలా బోళ్ళన్ని పేచీదారు ఉంటాయండి ఇక్కడ. అందుకే చెప్తాను, మొక్కలు నాట్లు పెట్టాలి, మొక్కలు పెంచుకోవాలి అంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ అంటే స్మార్ట్గా చేయాలి. చేసేటప్పుడు మనం ఎన్నో నేర్చుకుంటూ చేసేస్తాము. వెంటనే సక్సెస్ అయితే రాదు, ఎన్నోసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాము. కానీ ఫెయిల్ అయిన తర్వాత ఏదైతే నేర్చుకుంటామో అది చాలా గట్టిగా నేర్చుకుంటామని నా నేను గార్డెనింగ్ చేసినప్పుడు నాకు అర్థమైంది. ఇండియాలో మొక్కలు పెంచడము అమెరికాలో మొక్కలు పెంచడానికి చాలా కృషి చేయాల్సి ఉంటుంది. మన ఇండియా వాతావరణం వేరు, అమెరికా వాతావరణం వేరు. ముఖ్యంగా అమెరికాలో మట్టి రకం చాలా వేరన్నమాట. అది కూడా టెక్సస్లో అయితే బంక మన్ను అంటారు. ఈ బంకమట్టిలో విత్తనాలు నాట్లు పెట్టి పెంచాలి అంటే ఇక అంతే, దాని గురించి ఒక బుక్ రాయాలి. కానీ బ్రహ్మ విద్య అయితే కాదు, నేర్చేసుకుంటాం. ఇక ఈ సీజన్లో దొండకాయలు అయితే ఇప్పటికీ ఇది ఫిఫ్త్ సిక్స్త్ హార్వెస్ట్ అనమాట. నేను మధ్య మధ్యలో రికార్డ్ చేయలేదు, కానీ ఒక రెండు పిరికెళ్ళు, ఒక పిరికెడు అలా నాకు కావాల్సినవి మధ్య మధ్యలో నేను కోసుకుంటూ ఉండేదాన్ని. ఈ దొండకాయలు అయితే రెండు రకాలు ఉన్నాయండి అక్కడ, ఒకటే రకం దొండకాయ కాదు. ఒక ఒక దొండకాయ మొక్క నా దగ్గర లాస్ట్ ఇయర్ చనిపోయిందనమాట. నేను ఇండోర్లో పెట్టిన తర్వాత కూడా ఒక మొక్క చనిపోయింది. ఇక ఇంకొక మొక్క, ఆ చనిపోయే మొక్కకి ఇంకొక తీగ వచ్చిందనమాట. వేర్లతో ఒక ఒక తీగ, వేర్లు కాదు కానీ తీగ వచ్చింది. ఆ తీగని నాటు పెడితే లక్కీగా బ్రతికిందనమాట. సో దొండకాయ అలా రెండు వెరైటీస్ దొండకాయ మొక్క అయితే మన దగ్గర ఉంది. ఇది వచ్చేసి సొరకాయ. సొరకాయ కూడా నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక రెండు రకాల సొరకాయలు కొనుక్కొచ్చి మరీ భూమిలో పెట్టాను. ఒకటేమో లాస్ట్ ఇయర్ ఏదైతే వెరైటీ ఉందో అది కూడా పెట్టాను అనమాట. సో సొరకాయ కూడా నేను ఇండియా నుంచి వచ్చాకనే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇండియాకి వెళ్ళడానికి ముందు ఒకటో రెండు సార్లు హార్వెస్ట్ చేసినట్టు గుర్తు నాకు. సో చూసారు కదా, ఇలా మీతో ముచ్చట్లు పెట్టేస్తా ఇన్ని రకాలైతే హార్వెస్ట్ చేసుకున్నాను. చాలండి, నాకు వచ్చేస్తాయి. ఒక రెండు మూడు రోజులకైతే పర్లే కూరగాయలు వస్తాయి. ఇవి బేసిక్ అని చెప్తున్నాను. గ్రాసరీ స్టోర్ నుంచి కూడా మనం టమాటోస్, ఆకుకూరలు ఇవి కొనుక్కొస్తాం కదా, అవి ఇవి కలిపి చేసేస్తాను అనమాట. ఇక దాంతోపాటు నేతి బీరకాయ. నేతి బీరకాయ రెండే రెండు మొక్కలు వేసానండి. ఎంత హార్వెస్ట్ చేసుకున్నానో నేనైతే. నేతి బీరకాయ అస్సలు డిసప్పాయింట్ చేయదు మిమ్మల్ని. నేతి బీరకాయలో బోల్డన్ని బోల్డన్ని అంటే బోల్డన్ని విశేషమైన గుణాలు ఉన్నాయండి. మీకు నేను ఒక చోట చదివాను ఏంటంటే, ఆరోగ్యం బాగాలేనప్పుడు నేతి బీరకాయ తినిపిస్తారంట. నార్మల్గానే నార్మల్ బీరకాయలో, నేతి బీరకాయలో మెడిసినల్ వాల్యూస్ బోల్డన్ని ఉంటాయి. అండ్ బీరకాయ అయితే నాకు బీరకాయ పచ్చడి చాలా ఇష్టము. బీరకాయతో చేసే ఏ కూరైనా నాకు చాలా ఇష్టము. రోటీస్లో చాలా చాలా బాగుంటుంది. సో అలా ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవ్వనమాట. ఈ సీజన్కి ఇదే లాస్ట్ హార్వెస్ట్ అండి. ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది అంటే ఆకు రాలు కాలం కదా. ఎటు చూసినా పచ్చగా ఉండే చెట్లన్నిటికీ ఆకులన్నీ రాలిపోయి అలా మొద్దుబారినట్టు మొండిగా కనిపిస్తూ ఉంటాయి. నా బ్యాక్యార్డ్లో కూడా పచ్చదనంతో భలే కలకలలాడుతూ ఉండేది సీజన్ అంతా కూడా ఈ నాలుగైదు నెలలు. ఇక ఒక్కసారి ఫాల్ సీజన్ వచ్చిందంటే కూరగాయ మొక్కలన్నీ ట్రాపికల్ ప్లాంట్స్ కదండి, చాలా ఫాస్ట్గా చనిపోతాయి అన్నమాట.
ఇక ఈ ఇయర్ అయితే నా బ్యాక్ యార్డ్ అంతో ఇంతో నన్ను బ్లెస్ చేసింది. రకరకాల కూరగాయలు నేను ఎన్నైతే విత్తనాలు పెట్టానో అవన్నీ సక్సెస్ఫుల్గా చక్కగా పూతతోటి కాయలతోటి నన్ను బ్లెస్ చేసిందని నేను అంటాను. కానీ ఏదైనా బాధగా ఉంది, బ్యాక్ యార్డ్ వెనక్కి ఇలా తొంగి చూసానంటే పచ్చదనంతో పిట్టలతోటి భలే హ్యాపెనింగ్ ఉండేది. ఇక ఈ సీజన్లో ఇదే last and final harvest.
So ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవి అన్నమాట. నేతి బీరకాయలు, సొరకాయ అండ్ కాకరకాయలు. కాకరకాయ పులుసు చాలా చాలా బాగుంటుంది. కాకరకాయ పులుసు, I mean కాకరకాయలు, కాకరకాయతో పులుసు చేస్తా. ఇవి దొండకాయలు. దొండకాయలు ఒక హాఫ్ కేజీ వచ్చినాయండి. ఈసారి నేను గ్రాసరీ స్టోర్ నుంచి ఎక్కువ కూరగాయలు తీసుకురాలే, బేసిక్ తీసుకొచ్చా. ఎందుకంటే మన బ్యాక్యార్డ్లో కూరగాయలు ఈ వారానికి వస్తాయని తెలుసు. సో అండ్ నెక్స్ట్ చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు అయితే మేము బాగా తింటాము. ఈ చిక్కుడుకాయని నేను రకరకాలుగా చేస్తాను. ఈ చిక్కుడుకాయలతో స్నాక్ కూడా చేస్తాను, మీకు చూపిస్తాను ఎలాగో. చిక్కుడుకాయలు చాలా మంచిది ఆరోగ్యానికి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అండ్ ప్రోటీను ఫైబరు రెండు. ఈ సీడ్స్లో నుంచి లాట్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుంది అండ్ ఈ తొక్కలో ఫైబర్ ఉంటుంది. సో చిక్కుడుకాయని మనం స్నాక్ లాగా చేసుకోవచ్చు, కర్రీ లాగా చేసుకోవచ్చు, మిక్స్డ్ వెజ్ కర్రీస్ చేసుకోవచ్చు, బోల్డ్ అని చేసుకోవచ్చు. ఒక స్నాక్ అయితే మీకు చూపిస్తాను చిక్కుడుకాయతో. దీంతో కారం కూడా పెట్టుకోవచ్చు, అద్దుర్సు ఉంటుంది. నార్త్ సైడ్ ఎక్కువ తినరు, మన సైడే ఈ వెరైటీ చిక్కుడుకాయలు ఎక్కువగా తింటాం. సో నాకు తెలిసి చిక్కుడుకాయ ఒక అమెరికాకు వచ్చాక ఈ పౌండ్స్ ఎల్బీస్లో గ్రాసరీ స్టోర్లో కూరగాయలు కొని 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 కేజీ లెక్క మర్చిపోయాను, కేజీ క్వాంటిటీ మర్చిపోయాను. బట్ ఎనీవేస్ ఇది ఒక టూ కేజెస్ ఉంటుంది అనుకుంటున్నా, ఇదైతే హాఫ్ కేజీ ఉంటుంది అనుకుంటున్నా, ఇదైతే పావు కిలో అంతే, పావు కిలో కంటే తక్కువగే ఉంటుంది. ఇక ఇవి మన హార్వెస్ట్ అన్నమాట, ఈరోజు హార్వెస్ట్. నేను వీడియో పెట్టిన తర్వాత చాలామంది సీడ్స్ గురించి, ప్లాంట్స్ గురించి అడుగుతారు, అందుకే ముందే చెప్తున్నాను ఎవరికైనా హెల్ప్ అవుతుందని. వీటిని పందిరి చిక్కుడుకాయ అంటారు. ఇవి అమెరికాలో కూడా దొరుకుతున్నాయి.
Indian seeds of India, yes ఇట్లనే ఉంటుంది సీడ్స్ ఆఫ్ ఇండియా. ఆ సైట్లో పందిరి వెరైటీ చిక్కుడుకాయలు. ఈ పందిరి వెరైటీ చిక్కుడుకాయలే కాదండి, ఇంకా బోల్డ్ అన్ని వెరైటీ చిక్కుడుకాయలు, పర్పుల్ చిక్కుడుకాయలు, హైబ్రిడ్ చిక్కుడుకాయలు, తర్వాత నార్మల్గా మొక్కలకు వచ్చే చిక్కుడుకాయలు, ఇలా ఒక ఫైవ్ టు ఫైవ్ వెరైటీస్ అనుకుంటున్నాను నేను. I guess I'm not guessing అండి, యాక్చువల్గా నేను చూసాను అందుకే చెప్తున్నాను. ఈ వెరైటీ అయితే నా నేను తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి పందిరి చిక్కుడుకాయలు అనమాట. మీకు సైట్లో దొరికిపోతున్నాయి, గ్రాసరీ స్టోర్లో కూడా దొరుకుతున్నాయి. చూడండి, నేను చెప్పేది టెక్సస్ గురించి. ఇక ఇది వచ్చేసి ఈ వెరైటీ ఏమంటారో నాకు తెలియదు, కానీ నా దగ్గర రెండు వెరైటీ మొక్కలు ఉన్నాయి. ఒకటి నేను ఫేస్బుక్లో కొనుక్కున్నాను, సారీ మార్కెట్ ప్లేస్లో కొనుక్కున్నాను. ఇంకొకటేమో డోయాన్స్ అనే అనుకుంటున్నాను, ఆ నర్సరీ పేరు నాకు సరిగ్గా తెలీదు. ఆ నర్సరీలో ఒక మొక్క కొన్నాను. ఆ డోయాన్స్ అనే నర్సరీలో మీరు సీజన్లో వెళ్తే ఈ దొండకాయ పాదు దొరుకుతుంది చూడండి, లేదా ఫేస్బుక్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుందండి ఈ ఈ మొక్కలు. ఇక కాకరకాయ అయితే, కాకరకాయ అసలు మీకు ఎక్కడంటే అక్కడ సీడ్స్ దొరికిపోతాయి. ఇవన్నీ కాకపోతే మీకు ఒక ఉపాయం చెప్తా. మీరు గ్రాసరీ స్టోర్కి వెళ్ళినప్పుడు ఈ వెరైటీ, ఈ నాటు వెరైటీ కాకరకాయ మీకు కనిపించినప్పుడు, ఇందులో గ్రాసరీ స్టోర్లో చాలా వెజిటేబుల్స్ పండు పండుగ అయిపోతాయి. మీరు ఇంటికి తీసుకొచ్చి ఒక రోజు రెండు రోజులు బయట పెడితే ఈ కాయ అంతా పండుగ అయిపోతుంది. అప్పుడు ఆ పండిన కాయలో నుండి విత్తనాలు తీసి భూమిలో పెట్టండి, చక్కగా వస్తాయి. ట్రస్ట్ మీ, నేను చేశాను అలాగా, నాకు వచ్చాయి. ఒకటి రెండు కాయల్లో మీ దగ్గర బాగానే సీడ్స్ కలెక్ట్ అవుతాయి. ఈ more than fifteen to twenty seeds అన్నీ పెట్టేయండి. హెల్తీగా ఏ మొక్కలు అయితే వచ్చాయో ఆ హెల్తీ మొక్కలు తీసుకొని భూమిలో పెట్టేసేయండి. నేనైతే ఇవన్నీ భూమిలోనే నాటు పెట్టాను, కంటైనర్లో ఎప్పుడు పెట్టలేదు. స్టార్టింగ్లో చేస్తుండే, బట్ ఇప్పుడు అన్నీ భూమిలోనే పెట్టేస్తున్నా. ఈ భూమిలో పెట్టడానికి పెంచడానికి చాలా ట్రిక్స్ టిప్స్ ఉంటాయి, బట్ సీజన్లో చెప్తా మీకు, లేకపోతే మన వీడియోస్ చెక్ చేస్తే బోల్డ్ అన్ని టిప్స్ చెప్పున్నాను. నేనైతే ఎక్స్పర్ట్ కాదు, చేస్తూ చేస్తూ నేర్చుకున్నాను. ఇక ఇది సొరకాయ కూడా ఇక్కడ లోకల్ నర్సరీలో తెచ్చిన మొక్క, దానికి వచ్చిన కాయ ఇది. ఇందాక మీకు ఒక కాయ, అది వేరే వెరైటీ. ఇంకా ఇవైతే ఇవి కూడా నేతి బీరకాయలు. ఈ వెరైటీ గురించి అసలు నాకు తెలియదండి, నేను ఫస్ట్ టైం ఇది గ్రో చేయడము. ఇది కూడా నర్సరీలోనే తీసుకొచ్చిన మొక్క. బట్ కాయలు అయితే ఏమో వచ్చాయండి, ఈ కాయలు అయితే విపరీతంగా వచ్చాయి. నేను రెండో మూడో సార్లు తిన్నా, చాలాసార్లు చుట్టుపక్కల పంచిపెట్టేసా అలా. అంటే ఇది లైక్ ఎన్నిసార్లు తింటాము, వారానికి ఒక మూడు నాలుగు కాయలు వచ్చేటివి, బోరు కొట్టేసింది. బట్ అది ఇక ఇవ్వటే మనం మేము దీంతో బాగా స్నాక్స్ చేసుకుంటాం. అండ్ కాకరకాయ బాగా తింటాము, జ్యూస్ తాగుతాం ఎక్కువగా, కాబట్టి ఇవి ఇవి బాగా తినేస్తాము. ఇవైతే మేము ఇష్టంగా, అందరూ ఇష్టంగా తినే కూరలు కూరగాయలలో ఇది ఒక వన్ ఆఫ్ ఫేవరెట్ వెజిటేబుల్ అనే చెప్తాను. సో ఇది ఈరోజు హార్వెస్ట్ అనమాట. ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you for watching.